కన్యారాశి వారికి దివ్యంగా నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలో రవిబుధులు, తొమ్మిదిలో శుక్రుడు, ఆరులో రాహువు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి జరుగుతుంది. ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి. నిర్ణయాలు అనుకూలంగా ఉంటాయి. దానికి అనుగుణంగా కృషిని కొనసాగించండి. ఉద్యోగంలో శ్రేష్టమైన ఫలితాలున్నాయి. ఏకాదశార్క ఫలం అనుకూలిస్తుంది. యోగ్యతను పెంచుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. అధికారుల నుండి లాభాలుంటాయి. చేస్తున్న ప్రయత్నాల్లో పురోగతి ఉంటుంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. కృషిని బట్టి ఫలితాలుంటాయి కాబట్టి అవసరాలను బట్టి కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వ్యాపారంలో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయము విజయ మార్గాన్ని చూపుతుంది. సరైన కృషి ద్వారా లాభాలు గడించండి. ప్రయత్నాన్ని బట్టి ఫలితాన్ని సాధించండి. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ అవసరాలకు తగ్గట్టుగా భవిష్యత్తుని నిర్మించండి. భాగ్య శుక్రయోగం ధనాన్ని ప్రసాదిస్తుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. గృహ నిర్మాణాది యోగాలు సహకరిస్తాయి. వివాదరహితంగా శాంతంగా సంభాషించండి. మేలు చేకూరుతుంది.